తాహి వైష్ణవ ఇతి. ఆ ఇప్పుడు ఇంకొక కేసు తీసుకుంటున్నాం. వీళ్ళు ఏంటంటే వీళ్ళు నిరంతరం కీర్తన చేస్తున్నారు, ఆ కానీ వీళ్ళు కూడా నామాపరాధులే. కీర్తన చేస్తున్నారు అంటే భక్తి మార్గాన్ని ఫాలో అవుతున్నారు, భక్తి చేస్తున్నారు, కానీ గురువుని తీసుకోవాలి, గురువుని తీసుకోవాలి, గురువుని యాక్సెప్ట్ చేయట్లా చేయలే. శ్రవణ కీర్తనాది రూప భక్తి చేస్తున్నారు, భక్తి శ్రేష్టం అని చెప్పేసి యాక్సెప్ట్ చేశారు. అంటే సాధువు యొక్క సాంగత్యం వల్ల మనకి భక్తి అనేది శ్రేష్టం అని చెప్పి అర్థమైపోయింది కదా. కానీ ఆ సాధువుని మనం ఎలా యాక్సెప్ట్ చేయాలి? ఆ సాధువులు ఎవరో ఒకళ్ళు మనం ఎలా యాక్సెప్ట్ చేయాలి? గురువుగా. అందుకనే సాధు, గురు, శాస్త్రం ఈ మూడు ఇంపార్టెంటే. కానీ సాధువు నుంచి కృప వచ్చింది కాబట్టి భక్తిని యాక్సెప్ట్ చేశాడు, కానీ గురువుని స్వీకరించట్లా. మరి వీళ్ళ పరిస్థితి ఏంటి? కానీ వీళ్ళు అపరాధులు కూడా, నామాపరాధులే. అపరాధులు కాకపోతే ఒక్క నామం అవుట్ వెళ్ళిపోయారు. కానీ వీళ్ళకి ఆ కేసు కాదు ఇది. వీళ్ళు అపరాధాలు, సాధు కృప వచ్చింది, భక్తిని చేస్తున్నారు, కానీ గురువుని స్వీకరించాల. అదీక్షితాహ. మరి వీళ్ళ పరిస్థితి ఏంటి? వీళ్ళని వైష్ణవులు అనొచ్చా అనకూడదా? ఫస్ట్ అనొచ్చా అనకూడదా?